Tula Rasi Tula Rasi వారికి ఎలా ఉందండి?
తులారాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ మీకు ఎక్కువ శాతం ఈ తులారాశి వాళ్ళ విషయంలో మాత్రం ఈ రోజున హెల్త్ పరమైన విషయాల్లో కాషియస్గా ఉంటారు. మానసిక గందరగోళం అనేది కొంత అధికంగా ఉంటుంది. ఒకేసారి అనేక రకాలైన కార్యక్రమాల మీద మనసు పెట్టడం బట్టి ఓ పక్కన సంతానపరమైన విషయాల గురించి ఆలోచనలు, మరొక పక్కన మీ యొక్క వృత్తికి సంబంధించిన విషయాల్లో ఏదైనా రుణాలు ఉంటే వాటిని చెల్లించడానికి చేసే ప్రయత్నాలు మొదలైన వాటితో కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం ఉన్నప్పటికీ కూడా దాన్ని మీ శక్తియుక్తులతో దాన్ని ఎలాగైనా అధిగమించడానికి ప్రయత్నాలు చేస్తారు.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయండి?
వృశ్చిక రాశి వాళ్ళకి ఎదురు చూసిన లాభాలు అనుకూలంగా ఉంటాయి. సంతాన అభివృద్ధికరంగా ముందుకెడుతుంది. మీ క్రియేటివిటీ ఉపయోగకరంగా ఉంటుంది. మీ యొక్క ఆలోచనలు ఇతరులకు ఉపయోగకరంగా ఉంటాయి. అలాగే ఏ ఏ విషయాల్లో అయితే మీరు ఆగుతూ వచ్చారంటే ఒక కొనుగోలు విషయంలో కానీ, అదే ఏదైనా గృహ వాహనానికి సంబంధించిన విషయాల్లో కానీ మీరు ఎదురు చూస్తున్న విషయాల్లో చాలా వరకు మీకు అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక సంబంధమైన విషయాలు, అలాగే వారసత్వపు ఆస్తులు మొదలైన విషయాల గురించి దృష్టి సారిస్తారు. ఆరోగ్యం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది.
ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి ఎలా ఉందండి?
ధనుసు రాశి వాళ్ళకి దూర ప్రదేశాల్లో అవకాశాలు లభ్యమవడం, వృత్తిపరమైన ప్రయాణాలు, బాధ్యతలు, నూతన అవకాశాలు వచ్చినప్పటికీ వాటిని ఉపయోగించుకునే వైనంలో ఎంతవరకు ముందుకు పెడితే మంచిది అన్న విషయం ఆలోచిస్తారు. అదేవిధంగా మీ భాగస్వామికి సంబంధించి కూడా నూతన అవకాశాలు లభ్యమవడం, వాళ్ళ క్రియేటివిటీ వికసించడం అనేది మొత్తం మీద కుటుంబంలో వ్యక్తులతో సంప్రదించి మీ యొక్క నూతన వృత్తుల కొరకు కానీ నూతన అవకాశాలను వినియోగించుకునే విషయంలో కానీ ఎక్కువ శాతం ఆలోచనలోకి ఉంటారు.